హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటున్నానండి పన్నీర్ బుర్జీని. పన్నీర్ బుర్జీని ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈరోజైతే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు సైతం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. అయితే కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర అలాగే కసూరి మేతి కూడా వేసుకొని, తర్వాత స్వీట్ కార్న్ పచ్చి బఠానీ ఈ రెండింటిని కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. మనకి ఇంట్లో అవైలబుల్గా ఏవి ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. లేకపోతే ఇలాగా ఈ రెండింటితో కూడా చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. నేను అలాగే కొద్దిగా బీన్స్ కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ను కూడా వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. బీన్స్ మనకి అలాగే పచ్చి బఠానీ స్వీట్ కార్న్ కూడా కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి కాబట్టి, తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చీలికలు, 2 పచ్చిమిర్చి చీలికలు అయితే నేను వేసుకున్నాను. మీ క్వాంటిటీకి తగినంతగా మీరు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుందండి. తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఫైన్ చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అనుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు ఎన్ని రెసిపీస్ చేసినా రేపేంటి రేపేంటి అనే ఆలోచనే ఉంటుంది. కాబట్టి ఇలా ఏదో ఒక రకంగా మనము ఎన్నో విధాలుగా ఒకే డిష్ని విధ విధాలుగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ paneer bhurji అయితే 2-3 రకాలైతే పోస్ట్ చేశాను. అది మీకు ఏది సులభంగా చేసుకోవచ్చో దానిని మీరు ఫాలో కావచ్చు. ఇప్పుడైతే మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అయినా కూడా వదిలేసామంటే కొద్దిగా ఫ్రై అవుతుంది. ఒక 15 మినిట్స్ అయ్యాక బాగా ఫ్రై అయితే నెక్స్ట్ మనం వేరే వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే క్యారెట్ తురుమునైతే యాడ్ చేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ముందు వేసిన వెజిటేబుల్స్ అయితే బాగా ఉడికిపోయాయి కాబట్టి చపాతీల్లోకి, దోశల్లోకి, రొట్టెల్లోకి, అలాగే మనము రైసు పప్పు